సహోదరులు, భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. సంతోషించి గంతులు వేయుము, యెహోవా గొప్ప కార్యములు చేసెను. యోవేలు రెండు ఇరవై ఒకటి. ఆత్మీయంగా దేనిని పోగొట్టుకొనినను దానిని తిరిగి పొందవచ్చునని లేఖనము చెప్పుచున్నది. ఇది అసాధ్యముగా కనిపించినప్పటికీ దేవుని సహాయము, కృప, ఆయన వాక్యము ద్వారా తిరిగి పొందుట సాధ్యమే. రెండో రాజులు ఆరు ఒకటి నుంచి ఏడులలో గల ప్రవక్తల శిష్యుల కథ ద్వారా ఈ సామాన్యమైన పాఠము మనకు నేర్పించబడుచున్నది. ఈ యవన ప్రవక్తలు ఎలీషా యొక్క శిష్యులు. వారుండిన స్థలము చాలా ఇరుకుగా నుండినందున అంతకంటే విశాలమైన గృహము వారికి కావలసి ఉండెను. దాని నిమిత్తము వారికి కలప అవసరమై ఉండెను. కనుక యోర్దాను అవతలనున్న అడవిలో చెట్లు నరుకుటకు వెళ్ళిరి. వారు యవనస్తులుగా ఉండినను, ప్రవక్తల శిష్యులై ఉండినను తామే బయలుదేరి వెళ్ళక బుద్ధిమంతులైనందున ఎలీషాను కూడా వెంట పెట్టుకుని వెళ్ళిరి. రెండో రాజులు ఆరు మూడు. ఈనాటి యవనస్తుల పెద్దవారి కంటే తామే ఎక్కువ జ్ఞానము గలవారని తలంచుదురు. తమ వ్యక్తిగత సమస్యలలో ముసలివారి దగ్గరికి ఎందుకు వెళ్ళవలనని ప్రశ్నించుదురు. ఈ యవనస్తులైతే గ్రహింపు కలిగిన వారు గనుక ఎలీషాను తమ వెంబడి రమ్మని కోరిరి. వారు మ్రానులను నరుకుచుండగా ఒక యవనస్తుని గొడ్డలి ఊడి నీటిలో పడిపోయెను. ఐదో వచనము. ఆ గొడ్డలి ఎరువు తెచ్చినదగుటచే దానిని తిరిగి తన స్వంత దారునికి ఇచ్చివేయవలసి ఉండినది. తన సమస్య నిమిత్తము ఈ యవనస్తుడు యవనస్తుల దగ్గరికి వెళ్లకుండా జ్ఞానం కలిగి వృద్ధుడైన ఎలీషా దగ్గరికి వెళ్ళెను. అతడు ఎలీషాతో, అయ్యో నా ఏలినవాడా, నా నిర్లక్ష్యతను బట్టి గొడ్డలి ఊడి నీటిలో పడినది, అది ఎరువు తెచ్చినది కనుక దానిని ఇచ్చివేయవలెను, నేనేమి చేయవలనో నాతో చెప్పమని మొరపెట్టెను. ఎలీషా అదెక్కడ పడినదో నాకు చూపించమని అడిగెను. అతడు ఎలీషాకు ఆ స్థలమును చూపించగా ఎలీషా కొమ్మనొక దానిని నరికి నీళ్ళలో పడవేసెను. వెంటనే గొడ్డలి పైకి లేచెను. ఇది సామాన్యమైన కథయే. అయితే మనము ఆత్మీయంగా పోగొట్టుకుని ప్రతి దానిని తిరిగి ఎలాగనో పొందగలమను లోతైన పాఠమును ఇది మనకు నేర్పించును.